Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ముందు వీడియోలో నేను చూపించాను కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో function అయితే జరుగుతుంది, దానికోసం ప్రిపరేషన్స్ ఇవన్నీ కూడా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక వీడియో ముందు వీడియో చూసేసేయండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా డ్యాన్సులు, మా వాళ్ళు ఓ అని ఫుల్గా జోష్లో ఇది వచ్చేసి హల్దీ కోసం అని చెప్పనేసి ప్రిపేర్ అవుతున్నాము. యాక్చువల్గా టైం అయితే చూడండి నైట్ పన్నెండున్నర అనమాట. ఈ టైంలో నేనైతే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనుకోకుండా. ఇంకా అసలు ఈ వీడియోస్ ఇవన్నీ చూసి నాకు ఇంకా ఆగక వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. యాక్చువల్గా నేను కూడా ఆ డ్యాన్సులు నేర్చుకోవటం, మా పిల్లలు, మా శ్రేయ, మా లాస్య, మా సోని ముగ్గురు కలిసి మాకు పెద్దవాళ్ళకి అందరికీ డ్యాన్సులు నేర్పిస్తున్నారు. ఇదిగోండి అమ్మ కూడా మేల్కొని ఎంత హుషారుగా పార్టిసిపేట్ చేసిందంటే నిజంగా అంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే ఇక్కడ డ్యాన్స్లు అవన్నీ. ఇదిగోండి ఎప్పుడెప్పుడో పాత పాటలు అవన్నీ పెట్టి నేర్పిస్తున్నారనమాట. ఇవన్నీ చూడాలి అనుకుంటే ముందు ముందు వీడియోస్లో మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఫా వీడియోస్ అన్నిటి ఫాలో అవ్వండి. మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు కొత్త వాళ్ళు. అండ్ ఇంక ఇక్కడైతే మార్నింగ్ నేను మా కవిత రెడీ అవుతున్నాం. లిస్ట్ రెడీ అయిపోయింది. ఇంటి దగ్గర ఉండే వాళ్ళందరినీ కూడా పిలవడానికి అని చెప్పనేసి ముందు వీడియోలో చెప్పాను కదా, కొంతమందిని ఇంపార్టెంట్ అట్లా అనుకున్న వాళ్ళని అమ్మ కూడా వచ్చి పిలిచిందనమాట. చాలామందిని ఊర్లో ఉండే వాళ్ళని వాళ్ళందరినీ ఫోన్లు చేసి పిలిచేశారు. ఇంకా మిగతా ఇంటి దగ్గర వాళ్ళని వాళ్ళని ఫోన్లు చేసి పిలవడం బాగుండదు కాబట్టి ప్రతిసారి ఇంట్లో ఏ function అయినా కూడా నన్ను కవితని పంపిస్తుంది అనమాట అమ్మ.
బాగుంది.
బాగా అసలు
సూపర్, మీకేమే ఎక్సలెంట్.
నేను కమ్మలు తీసేస్తుంటే ఈమె పెట్టి పెట్టుకుందాక ఒప్పుకోలే.
ఆహా, బాగుంది.
ఆనైంది కవిత.
ఆనింది వదిన.
అదిగోండి ఆంటీ, మీకు తెలిసి ఉంటుంది కదా, ఇంతకుముందు ఒక వీడియోలో చూపిస్తే చాలా మంది అడిగారు శేషమ్మ మేడం కదా అని చెప్పనేసి.
ఆవిడే
ఆంటీ దగ్గర కూడా పిలుపులకి వచ్చేసాం. ఆంటీ వాళ్ళ ఫ్రెండ్ అంట. ఏమండి చెప్పండి, హాయ్ చెప్పండి అందరికి.
Hi hi sixty years friend friends sixty six zero.
అబ్బా సూపరు. Aunty కూడా చూడు ఎంత బాగా చెప్తుందో.
అమ్మా ఆమెకి ఇద్దరు కొడుకులు, ఆమె సూపర్ ఆమె.
అసలు అసలు ఈ వయసులో ఎంత బాగా ఫ్రెండ్షిప్ అప్ప.
అమ్మా
ముప్పై ఐదేళ్ళ నుంచి హైదరాబాద్ ఉద్యోగం, ఆయన కూలి మాత్రం.
చూడమ్మా,
ఆంటీకి థర్టీన్ అంట, ఈ ఆంటీకి పదిహేను ఏళ్ళే ఉంటా. అప్పటి నుంచి
అప్పటి నుంచి
అంతే.
ఫ్రెండ్షిప్ అంట వీళ్ళు.
అవును.
అమ్మా గ్రేట్, అసలు
సంస్థ చెప్తుండాలి.
sixty years, nearly sixty years.
చాలా గ్రేట్.
ఇలాంటి ఫ్రెండ్షిప్లు ఎంతమంది మెయింటైన్ చేస్తున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చూ
భాగ్యమ్మ మెయింటైన్ చేస్తాను ఇరవై రెండు ఏళ్ళ నుంచి.
చేస్తున్నా, మా అమ్మ కూడా చేస్తుంది ఆంటీతో.
ఇప్పుడు జనరేషన్ వాళ్ళు చూసి నేర్చుకోవాలి మీ ఫ్రెండ్షిప్ని.
దమ్మా నువ్వు పిలుస్తురా, పిలుపులు పిలిచేస్తే.
ఓకే ఓకే.
అండ్ ఇక్కడైతే చూసారు కదండి ఆంటీ వాళ్ళని ఇంకా చాలా మందిని అనమాట. ఒక టూ త్రీ అవర్స్ పట్టింది. నేను కవిత చాలా మందిని కవర్ చేసి చెప్పేశాము. ఇంకా ఎండ కాబట్టి కొంచెం మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయామన్నమాట. వెళ్ళేసి అప్పుడైతే ఇంట్లో అందరు ఉంటారు కాబట్టి చెప్పేయచ్చు అని చెప్పనేసి, పైగా ఎండ ఎక్కువైతే కూడా చెప్పలేం. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత మా పిల్లల్ని తీసుకొని కొంచెం షాపింగ్ ఉందన్నమాట. మా వాళ్ళు, మా శ్రేయ, శ్రేయ అంటే అక్కకు, అక్క వాళ్ళ పాప, తర్వాత మా పిల్లలు, వీళ్ళ వీళ్ళ ముగ్గురికి అండి చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా షాపింగ్ అంటే ఫస్ట్ పూర్తి బాధ్యత నా మీద పెట్టేస్తుంది అనమాట అక్క. నువ్వు వెళ్ళి చూసుకోరాదుగా, వాళ్ళకి ఏం కావాలన్నీ నువ్వే చూడు అని చెప్తుంది అనమాట. ఇంకా వీళ్ళని తీసుకొని షాపింగ్ అయితే వచ్చాను. ఇంకా ఆ షాపింగ్ చేసి అలసిపోయామండి బాగా, తిరగడం తిరగడం తిరగడం, ఫుడ్ అయితే టైంకి లేకపోవడం ఇలాగా. ఇంకా సరే ఒక బేకరీ తిరు సారీ నెల్లూరులో జస్ట్ బేక్డ్ అని చెప్పనేసి, ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అక్కడికి వచ్చి స్నాక్స్ అయితే తింటున్నామన్నమాట. ఇక్కడ మా వాళ్ళు, నేనైతే కూర్చునేసాను, చాలా టైర్డ్ అయిపోయి ఉన్నాను అప్పటికే. ఇంకా మా పిల్లలు ఏదో ఆర్డర్ చేసి వాళ్ళు తింటూ నాకేదో కొద్దిగా ఇచ్చారనమాట. ఇంక ఇక్కడ కొంచెం సేద తీరాం కొంచెం టైము, మళ్ళీ ఇంకా అక్కడ నుంచి మళ్ళీ షాపింగ్ అనమాట. ఇదంతా హల్దీ కోసం అండి. యాక్చువల్గా దీనికి ముందు మేము ఈ కొంచెం చిన్న బ్రేక్ తీసుకోకముందు వేరే షాపింగ్స్ అవి కూడా తిరిగాము వాటి కోసం. తర్వాత వచ్చేసి హల్దీకి యాక్చువల్గా మేము హల్దీ చేయాలా వద్దా అనే ఒక ఇదిలో ఉన్నామన్నమాట. ఫైనల్గా చేద్దామని డిసైడ్ అయ్యాము. అప్పుడు ఇంకా ఈ ఎల్లో డ్రెస్సెస్ కాన్సెప్ట్ ఉంటుంది కదా, అందరం కలిసి ఎల్లో డ్రెస్ ఫ్యామిలీ మొత్తం వేసుకోవాలని డిసైడ్ అయిపోయి కొంచెం షాపింగ్ అయితే చేసాము. చాలా కష్టమైందండి ఎల్లో డ్రెస్సెస్ దొరకటం కూడా. నిజంగా ఏదో ఈజీగా దొరికేస్తాయి అనుకుంటాం కానీ కొంచెం టఫ్ అయ్యింది. సరే ఇంక ఇంటికి వచ్చేసేటప్పటికి ఇదిగోండి మా స్వీటీ ఈమెకి మెహందీ పెడుతుందనమాట వాళ్ళ పెద్దమ్మ, అంటే మా కవిత వాళ్ళ అక్క అనమాట. ఇంక ఇదిగోండి మా వారికి మా అన్నకి కూడా నేను వచ్చేసి ఎల్లో కలర్ కుర్తీస్ అన్లిమిటెడ్లో తీసుకొచ్చాను. భలే ఒకటే దొరికినాయి, లక్కీగా దొరికేసాయి, తీసుకొచ్చేసాను. అవి మా వారు కూడా చూపిస్తున్నాను అనమాట. అంటే ఇంకా వాళ్ళకి అంత షాపింగ్ చేసే టైం అవి లేకుండే, సరే నన్నే తీసుకొచ్చేసేయమని చెప్పి అన్నారు, సైజులు అవి చెప్పి ఇంకా నేనే తీసుకొచ్చేసాను. ఈ లోపలైతే ఇదిగోండి మా స్వీటీకి వాళ్ళ పెద్దమ్మ మెహందీ పెడుతూ ఉందన్నమాట. అప్పటికే మాకు ఈవినింగ్ నైట్ అయిపోయిందండి తిరిగి తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి. మెహందీ పెట్టేది వచ్చేసి కల్పన క్రియేషన్స్ అని చెప్పని, తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తన ఛానల్లో కూడా చూడండి. అన్నీ అంటే తను మేకప్ అవన్నీ కూడా చేస్తుంటుంది, బ్యూటీషియను, ఇంకా ఆర్ట్ పెయింటింగ్స్ అవన్నీ కూడా ఏవో చేస్తూ ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోస్లో తన వీడియోస్లో చూడొచ్చు. ఛానల్ పేరు కల్పన క్రియేషన్స్ అనమాట. ఇంకా మెహందీ అవన్నీ పెట్టుకుని పిల్లలకి ఈ మెహందీ పెట్టడం నిజంగా టాస్కేనండి, చాలా ఓపికగా పెట్టాలి. ఇంక ఈ లోపల గ్లాసెస్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చే అన్నీ రెడీగా, అంటే ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఉంటాం కదా, ఏదో గ్లాసెస్ ఉంటే ఒకరికి ఇద్దరికి ఉంటాయి. ఈ కూలింగ్ గ్లాసెస్ ఇవన్నీ కూడా అన్న వెళ్ళి తీసుకొచ్చాడనమాట బజార్కి వెళ్ళి. అందరం ఫుల్గా ఎంజాయ్ చేయాలనే మూడ్లో అయితే ఫుల్గా ఉన్నాము.
అవి స్పెట్స్ అందరికీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అని చెప్పనేసి తీసుకొచ్చారు. ఇదిగోండి అవి అన్నీ ఒక్కొక్కరు సెలెక్ట్ చేసుకుంటున్నారు. మా శ్రేయ అయితే ఆమెకు నచ్చినవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంది. మా వారు కూడా అలాగే చేస్తున్నారు. ఇంక మేమేదో పనుల్లో ఉన్నాం కాబట్టి ఇంకా మిగిలినవి మాకు మా మొహాన్ని కొట్టారనమాట. పిల్లలు అంతే కదండి, వాళ్ళకి నచ్చినవే ముందుగా వాళ్ళ ప్రయారిటీ అనమాట. తీసేసుకొని వాళ్ళు పక్కన పెట్టేసుకున్నారు కూడా, మాకు ఇవి మేము మీకు ఇవ్వము అని చెప్పనేసి. ఇంకా మిగిలినవేవో మేము పెట్టుకున్నాము. ఈ లోపల ఇదిగోండి మా స్వీటీకి మొత్తం మెహందీ అయితే ఇలాగా కంప్లీట్ చేసేసింది కల్పన, ఇట్లా పెట్టేసింది అనమాట. కానీ చాలా ఓపికగా పెట్టాలండి. అందులోకి పిల్లలైతే అసలు మా స్వీటీ అయితే నాకొద్దు ఇంకా చాలు ఇంకా చాలు ఇంకొద్దు నాకు వదులు వదిలేసేయండి నా చేయిని నాకొద్దు నాకొద్దు అని చెప్పి రచ్చ చేస్తూ ఉంది. ఇంకా బలవంతంగా నచ్చ చెప్పి ఇంకా అలా కూర్చోబెట్టి పెట్టాము. నిజమేనండి, మనకి పెద్దవాళ్ళకి కూడా కొంచెం కష్టమే ఈ మెహందీ. కొంతసేపు అయితే పెట్టుకోగలుగుతాం కానీ ఇంత పెద్ద డిజైన్లు అవన్నీ. బట్ అయితే పాపం ఓపికగానే ఇంకా మాకు మాట కాదనలేక సహకరించింది మా స్వీటీ. స్వీటీ ఇంకా పెట్టేసుకునింది, కొంచెంసేపు ఉంచుకునింది. ఇంక అప్పటికే చాలా లేట్ నైట్ అయిపోవచ్చిందనమాట. ఇంకా అందుకనేసి మేమందరం వేరే దగ్గర పెట్టించుకుందామని డిసైడ్ అయిపోయాం, లేట్ అయిపోతుందని. ఇదిగోండి ఇక్కడ నా దగ్గరకు వచ్చి నాకు మెహందీ పెడతానని నా ప్రాణాలు
ఏం స్వీటీ ఏం చేస్తున్నావు?
కోనేస్తున్నాను.
కోన్ వేస్తున్నావా?
తీసేసింది.
నువ్వు పెట్టుకున్నావు, మళ్ళీ నాకెందుకు పెడుతున్నావు అయితే?
అంటే ఊరికే నువ్వేమన్నావు కదా నాకు, అందుకని.
కాదు, నీ function కదా మరి నా నువ్వు
ఉమ్, నేను ఊరికే అలా వేస్తున్నాను, అంటే ట్రై ట్రై చేస్తున్నాను నేను.
అబ్బో ఇష్టం నీకు, మీ పెద్దమ్మ మెసేజ్ చూసావు అందుకని నా మీద ప్రయోగాలు చేస్తున్నావా? అబ్బో నీది భలే ఉందే.
Thank you.
బా
నాకు కొంచెం ఆటో లేదు, ఇటు వస్తా అటు వస్తా.
ఇంక చాలే తల్లి బంగారా, కోన్ వేస్ట్ తల్లి, నేను ఎట్టా కడిగేసుకుంటాను ఇప్పుడు. ఆమె షార్ట్స్ తీయాలంట మళ్ళీ ఆమెకి.
చూసారు కదండి మా స్వీటీ నా మీద ప్రయోగాలు చేసింది. ఇంకా బుజ్జి తల్లి ఏదేదో చేయాలంటుంది. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేమందరం పెట్టుకుంటున్నాం. ఇదిగోండి పెద్ద వీళ్ళు పెద్ద పిల్లలు కదా, వీళ్ళు డిజైన్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుంటున్నారు. మేము వేరే వాళ్ళ ఇంటికి పిలిపించి ఇట్లాగా మెహందీలు అయితే పెట్టుకున్నాము. అరబిక్ అనేసి ఏవో ఇండియన్ ట్రెడిషన్ అని ఏవో కొత్త కొత్త పేర్లన్నీ చెప్పారు. ఇంకా మేము పెద్దవాళ్ళం వచ్చేసి హాఫ్ హ్యాండ్కి పెట్టుకున్నాం అనమాట. నేను, అక్క, కవిత ఇలాగా. మా పిల్లలు వచ్చేసి బాగా ఫుల్ హ్యాండ్ మొత్తానికి పెట్టించుకున్నారు. మొత్తానికి ఇంత పెట్టిన తర్వాత నాకు అక్కకి అయితే అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు, పిల్లలకి మాత్రం బాగా కుదిరింది. ఇంకా సరే ఓపికగా ఇవన్నీ ఇష్టంగా మేము చాలా ఎంజాయ్ చేస్తూ హ్యాపీ హ్యాపీగా ఈ మూమెంట్స్ అన్నిటినీ ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే నేను నా వీడియోస్ రూపంలో ఇవన్నీ కూడా వీడియోస్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా ముందు ముందు చూసుకోవటానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు మనకి ఈ జరుగుతున్న ఈ డేస్ అంతా ఈ టైంలో తెలియదు అనమాట. తర్వాత తర్వాత చాలా చాలా హ్యాపీగా అనిపిస్తాయి ఇవన్నీ చూసినప్పుడు. అందుకనేసి నేను అది పనిగా వీడియోస్ అయితే ఇవన్నీ తీసుకుంటున్నాను. బట్ ఇక్కడ నాకు మెహందీ పెట్టే ఆయన అయితే నన్ను కొంచెంసేపు గమ్ముగా కూర్చోమ్మా, కొంచెంసేపు గమ్ము, వీళ్ళంతా రాజస్థాన్ వాళ్ళంట, ఆయన హిందీలో చెప్తున్నాడు అనమాట, కొంచెంసేపు కామ్గా కూర్చోమ్మా అని. నా వల్ల అయితే కాదండి, కొంచెంసేపు కూడా నేను గమ్ముగా, నా నోరు గమ్ముగా ఉండదు, కుదుటుగా కూర్చోను కూడా. ఆయన అయితే రెండు మూడు సార్లు బతిలాడాడు, కొంచెం కామ్గా కూర్చోండి, కొంచెం కదలకుండా కూర్చోండి అని. మరి నా అలాగే ఎంతమంది ఉన్నారు మీలో తప్పకుండా కామెంట్ చేయండి. ఎప్పుడు వాగుతూ ఎప్పుడు కదులుతూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఇంక ఇది వచ్చేసి పిల్లలకైతే చాలా బాగా అయింది. ఇదిగోండి నా చెయ్యి అయితే నాకైతే డిజైన్ అంత బాగా నచ్చలేదు, మరి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంక ఇలా అయితే జరుగుతూ ఉంది, కొనసాగుతుంది మా సెలబ్రేషన్స్. మరి మీరు ఇంకా వీడియోస్ చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. తప్పకుండా నా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నిటి చూసి నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. బాయ్.